హాయ్ అండి, welcome to Atluri gardening. ఈరోజు మీకు ఒక ప్లాంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చండి, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇది అందరి ఇళ్లల్లో పెంచుతున్నారండి. ఈ చెట్టు పేరు రణపాల చెట్టు అండి. ఇది ఆయుర్వేద ప్లాంట్ అండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం ఎక్కువ శాతము ఇప్పుడు కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి అని చెప్పి ఎక్కువ మంది చెప్తూ ఉంటున్నారు, హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటున్నారు. కానీ రణపాల చెట్టు ఆకు రసం కనుక మనం తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ని కూడా కరిగిస్తుందంటండి. ఈ చెట్టుకి అంత బలం ఉందండి. చెట్టు ఏరుతో సహా, ఏరు కాండము లీఫ్తో సహా దీనికి దీని దీని యూసెస్ ఉన్నాయండి మనకి. దీని ఆకుని ఈజీగా గుర్తుపట్టవచ్చండి. దీని ఆకు వచ్చేసి చాలా మందంగా ఉంటుంది, బాగా చెట్టు గ్రీన్గా ఉంటుందండి. ఈ చెట్టు ఆకుని గనక మనం తుంచి మట్టిలో గనక ప్లాంట్ చేసామంటే ఈజీగా బతికేస్తుందండి. కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు, అలాగే లీవ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చండి. నేనైతే ఇంతకుముందు మా కొంచెం చిన్న గాలి తోలినప్పుడు మాదొక కొమ్మ, చిన్న కొమ్మ ఇరిగిందండి. ఆ కొమ్మని ఒక చిన్న డబ్బాలో పెట్టాను. ఒక మనం ఏ ఏ డబ్బాలో అయినా పెట్టుకోవచ్చండి, డిస్పోజల్ గ్లాసులో అయినా పెట్టుకున్నా కూడా మనకి పెరుగుతుందండి ఈజీగా. అలా నేను పెట్టాను. అలా పెట్టి ఎవరైనా అడిగినప్పుడల్లా ఆ ప్లాంట్లు ఇస్తూ ఉంటానండి. అలాగే ఎన్నిసార్లు పెట్టినా అన్నిసార్లు ఇది బతుకుతూనే ఉంది, కానీ ఒక్కసారి కూడా ఈ చెట్టు ఎండిపోవడం కానీ అలా జరగలేదండి. ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి ప్లాంట్ని ఇంట్లో పెంచుకోవాలండి. ఎందుకంటే ఇన్ని యూజెస్ ఉన్న చెట్టుని మనం ఇంట్లో పెంచుకుంటే మనకే యూస్ కదండి. అంతేకాదండి, మన పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకొని వస్తూ ఉంటారు, పడిపోతూ ఉంటారు, వాళ్ళకి దెబ్బలు తగులుతాయండి. అప్పుడు ఈ చెట్టు ఆకు రసాన్ని గనక మనం ఆ దెబ్బ మీద, ఆ గాయం మీద గనక పెట్టామంటే అది తొందరగా మానిపోతుందండి. పిల్లలకు కూడా నొప్పి అనిపించదు, చాలా ఈజీగా ఆ గాయం మానిపోతుంది. మనం ఎన్నో చెట్లు పెంచుకుంటాం కదండి, అలాగే మన ఇంట్లో కూడా ఇలాంటి ఒక చెట్టుని, ఆయుర్వేదపు చెట్టుని ఇండోర్ ప్లాంట్గా కూడా పెంచుకోవచ్చండి. అందంగా ఉంటుంది. ఇలాంటి ఒక చెట్టుని మనకు మనం పెంచుకుంటే దీనివల్ల ఎన్నో యూసెస్ ఉన్నాయి కదండి. ఇన్ని చెట్లలో ఏదో ఒక చెట్టు అనే ఒక ఆయుర్వేదపు చెట్టుని పెంచుకున్నామని తృప్తిగా ఉంటుంది కదండి. ఈ ప్రతి ఒక్కరికి ఈ చెట్టు అవైలబుల్గా ఉంటుందండి, ఎక్కడైనా దొరుకుతుంది, నర్సరీల్లో ఉన్నాయండి. అలాగే మన ఇంటి చుట్టుపక్కల ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇలాంటి చెట్టు ఉందండి. మీరు చిన్న ఆకు తీసుకొచ్చుకొని పెంచుకున్నా కూడా ఇది బతికేస్తుందండి. అంత మొండి చెట్టు అనమాట. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఈ ప్లాంట్ని పెంచుకోండి. Thank you అండి. Thank you watching for this video. ఇలా ఈ వీడియో మీకు నచ్చింది.